హాయ్ గైస్, ఇప్పుడు నేను డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండ్ నేను ఫస్ట్ టైం కవర్ చేస్తున్న టాపిక్ అనమాట. మీకు కూడా విన్నప్పుడు చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఆ టాపిక్ ఏంటంటే పశువు మామూలుగా మనం అన్ని విషయాల గురించి ఆలోచిస్తాం కానీ నెమరేయడం గురించి ఆలోచించము. ఒక రోజులో ఒక పశువు ఎంతసేపు నెమరేయాలి, దానివల్ల పశువు కలిగేటువంటి లాభాల గురించి డిస్కస్ చేస్తుంటాను. సో ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మొత్తం చూడండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇకపోతే పశువు అనేది ఎంతసేపు నెమరేయాలి? సో దాదాపు 6 నుంచి 9 గంటలు అయితే నెమరేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకు ఇంతసేపు నెమరేయాలంటే దీనివల్ల పశువుకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే ఆ తిన్నటువంటి ఉంటుంది కదా, దాన్ని కర్డ్ అంటారు అనమాట. సో అదనేది ప్రాపర్గా మిక్స్ అవుతుంది. అదేవిధంగా చిన్న సైజ్ అయిపోయి డైజెస్టబిలిటీకి ఈజీగా అవుతుంది. ఇంకా రెండోది ఏంటంటే ఆ గ్యాప్లో పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ అంతా బయటికి వెళ్తుంది అనమాట. కంటిన్యూస్గా నవ్వుతుంటుంది కదా, సో బ్లోట్ వచ్చేటువంటి ప్రమాదం అయితే తప్పుతుంది. ఇంకా రెండోది ఏంటంటే అతి ముఖ్యమైనది, నోట్లో ఉండేటువంటి లాలాజలం అనేది ఆల్కలైన్గా ఉంటుంది కదా. సో మనం తిన్న పశువు తిన్నటువంటి కర్డ్ అనేది ఎప్పుడు అసిడిక్గా ఉంటుంది. సరిగ్గా రూమినేషన్ వేయకపోతే అసిడిక్గా అయిపోతుంది. పొట్టలో అంతా ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ అసిడిక్గా మారిపోయి, వన్స్ అసిడిక్గా మారిందంటే పశువులు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో ముఖ్యమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే ఒకటి ఏంటంటే డైజెస్టబుల్ తగ్గిపోతుంది అని అందరికీ తెలుసు. రెండోది ఏంటంటే పాల ఉత్పత్తి అనేది ఘోరంగా తగ్గుతుంది. దీని గురించి ఒక రీసెర్చ్ జరగడం చేశారు. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే 5 గంటలు కంటే తక్కువ గనుక ఒకవేళ రూమినేషన్ చేస్తే కనుక పాలు అనేవి 2 నుంచి 3 లీటర్లు పర్ డే తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక గంట కంటే తక్కువ, ఒక గంట లోపు కనుక నెమరేసినట్లయితే పాలు అనేవి 90% తగ్గుతాయట. సో దీన్ని బట్టి